అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వాగులు వంకల ఉధృతి ప్రమాదకర స్థాయికి చేరింది. అల్లూరి జిల్లాలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి పలు చోట్ల రాకపోకలకు అంతరాయం కలిగింది.
ఎడతెరిపి లేని వర్షాలకు విజయవాడలో రోడ్లు జలమయమయ్యాయి. బెంజ్ సర్కిల్ వద్ద మోకాళ్లోతు నీటిలో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో వాగుల్లోకి భారీగా వరద చేరుతోంది. నందిగామ శివార్లో నల్లవాగు ఉధృతి పెరిగింది. చందర్లపాడు వెళ్లే ఆర్అండ్బి రోడ్డుపై వాగు ప్రవహిస్తోంది. దాములూరు వద్ద వైరా ఏరుకు వరద పోటెత్తింది. దీనివల్ల ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మధ్య కూడలి వద్ద రాకపోకలు నిలిచిపోయాయి. కంచికచెర్ల బస్టాండ్ చెరువును తలపిస్తోంది. ప్రయాణికులు బస్టాండ్లోకి వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నారు. చందర్లపాడు మండలంలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. మైలవరం నియోజకవర్గంలో భారీ వర్షాలకు రెడ్డిగూడెం మండలం ఓబులాపురం వద్ద కట్టుకాల్వ ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. ఓబులాపురం, రంగాపురం మధ్య రాకపోకలు నిలిచాయి. తిరువూరు, గంపలగూడెం దారిలో గుర్రపు వాగు, గంపలగూడెం ఏకొండూరు దారిలో కట్టలేరు వంతెనపై రాకపోకలు నిలిచాయి. నెమలి, లింగాల, మేడూరు, ఏరుకోపాడు, అమ్మిరెడ్డిగూడెం మధ్య వాగులు పొంగుతున్నాయి. జగ్గయ్యపేట, గన్నవరం, పామర్రు, మచిలీపట్నం, అవనిగడ్డలోనూ వర్షాలకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. జిల్లాలో వరద పరిస్థితిపై అధికారులతో కలెక్టర్ లక్ష్మీషా సమీక్ష నిర్వహించారు. బుడమేరకు 3000 క్యూసెక్కుల నీరు వస్తోందని తెలిపారు. సిబ్బందిని అప్రమత్తం చేశారు. అల్లూరి జిల్లాలో వానలకు కొండవాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. పెదబయలు, హుకుంపేటలో భారీ వర్షపాతం నమోదైంది. నీటి ప్రవాహానికి కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. పెదబయలు మండలం లండులు బ్రిడ్జిపై నుంచి నీరు ప్రవహిస్తోంది. ముంచంగిపుట్టు మండలం బొర్రపనసలో వరిచేలు నీట మునిగాయి. గిన్నెలకోట రహదారి ఛిద్రమైంది. లక్ష్మీపురం పంచాయతీ కర్లపోదూరులో వాగు పొంగింది. ఆంధ్ర, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లోని గిరిజనులు అవస్థలు పడుతున్నారు. డుడుమా జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగులు, గెడ్డలు దాటవద్దని కలెక్టర్ దినేష్ కుమార్ ప్రజలకు సూచించారు. వర్షాలకు విశాఖ పోలీస్ కమిషనరేట్ సమీపంలో 6 అడుగుల ఎత్తు 30 మీటర్ల పొడవున్న గోడ కూలింది. వినాయక మండపంతో పాటు చిన్న దుకాణాలు ధ్వంసమయ్యాయి. నలుగురు యువకులు గాయపడ్డారు. ఘటనా స్థలాన్ని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి పరిశీలించారు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలంలో సంజెపువాగు రహదారిపై ప్రవహిస్తోంది. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండల పరిధిలోని నల్లమల అటవీ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. తీగలేరు ఉధృతికి దోర్నాల, గంటవానిపల్లి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.